అమ్మా నమస్కారం, మీ పేరు?
నమస్కారం. బాలమణి.
అయితే ప్రస్తుతానికి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
జరుగుతుంది.
అయితే మూడు ముఖ్యమైన పార్టీలు, ఒకటి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. అయితే ఈ మూడు పార్టీలలో మీరు ఏ పార్టీ ఓటేస్తారు?
మేము కార్కి వేస్తాం.
కార్. ఎందుకు కార్కి ఎందుకు వేస్తారు?
మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి వేస్తాం.
అంటే కార్ వచ్చిన తర్వాత మీకు చాలా అభివృద్ధి చెందిరా? అంటే
మాకు మంచిగానే ఉంది. నీళ్లు కూడా లేకుండా అప్పుడు తాగడానికి, ఇప్పుడు నీళ్ళు ఇళ్ళకి వస్తున్నాయి. మాకు అందుకనే వేయాలనిపిస్తుంది, వేస్తాం, ఆయనకే వేస్తాం.
అయితే ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది కదా, ఆయన ఏం చేయలేదు, ఫ్రీ బస్ పెట్టారు కదా దానిపైన.
మాకు ఇంతవరకు అయితే ఏం చేయలే. చేయలే. పెట్టి ఏం లాభం, గుద్దుకొని సచ్చదే ఉన్నది.
అంటే మీకు ఇంటి ఆడబిడ్డలకు 2500 ఇస్తున్నాడు, ఫ్రీ 500కి సిలిండర్ వచ్చినాయా?
మాకు ఇంకా ఏ లేవు, ఏది రాలేదు ఇంకా.
అయితే మీ మద్దతు అయితే కారు గుర్తుకే.
మా అంతే.
ధన్యవాదాలు.
నమస్కారం.
మీ పేరు?
పద్మం.
అయితే ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా 13 తారీఖు. అయితే ముఖ్యంగా మూడు పార్టీలు ఉన్నాయి, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. ఈ మూడు పార్టీలలో మీరు ఏ పార్టీ కొట్టేస్తారు?
మేము కారు గుర్తుకే వేస్తాం.
కారు గుర్తుకే.
అవు, కేసీఆర్కే వేస్తాం.
కేసీఆర్. అంటే కేసీఆర్కి ఎందుకు వేస్తారు బీఆర్ఎస్ పార్టీకి?
మాకు మంచి పనులు చేసిండుగా కొన్ని కొన్ని. అగో మా ఊళ్ళో నీళ్ళే లేకుండే నీళ్ళు వస్తున్నాయి.
కేసీఆర్ గారు నీళ్ళు వస్తున్నాయి.
అవు, మాకు అదే పుణ్యం చాలు.
అంటే మీ మద్దతు అయితే కారు గుర్తుకే.
అవు, కారు గుర్తుకే వేస్తాం.
Thank you.
నమస్కారం.
మీ పేరు?
అనంతరం.
అయితే ప్రస్తుతానికి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, అయితే మూడు ముఖ్యమైన పార్టీలు ఉన్నాయి, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇంకా బీజేపీ. ఈ మూడు పార్టీలలో మీరు ఏ పార్టీ కోటేస్తారు?
మేము అప్పుడు టీడీపీలో ఉంటుంది, ఇప్పుడు బీఆర్ఎస్ చేస్తాం.
బీఆర్ఎస్ పార్టీకి కాసాని జ్ఞానేశ్వర్ గారు.
కాకుండా
అయితే ఇప్పుడు మీరు కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి కాబట్టి చేస్తామని అనుకుంటున్నాం.
మీ మద్దతు అయితే BRS party.
BRS party.
Thank you. Hi bro, అయితే మీ పేరు?
చంద్రు.
అయితే ప్రస్తుతానికి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మూడు ముఖ్యమైన పార్టీలు ఉన్నాయి, ఒకటి బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇంకా బీజేపీ. కాసాని జ్ఞానేశ్వర్, కొండ విశ్వేశ్వర్ రెడ్డి, రంజిత్ రెడ్డి. ఈ మూడు పార్టీలలో మీరు ఎవరు కొట్టేస్తారు?
నేనైతే కాసాని జ్ఞానేశ్వరరావు.
కాసాని జ్ఞానేశ్వర్. అదే ఎందుకు?
ఎందుకంటే కొన్ని పనులు మంచిగా చేశారు కాబట్టి టీఆర్ఎస్ నుంచి, అందుకని.
అయితే మీ మద్దతు అయితే కారు గుర్తుగా.
కారు గుర్తు ఖచ్చితంగా.
Thank you. మీ పేరు?
శంకరం.
అయితే ఇప్పుడు మనకు ఎలక్షన్స్ వచ్చినాయి, మూడు పార్టీలు ఉన్నాయి, కారు గుర్తు, చెయ్యి గుర్తు.
అవును, నేను కారుకి అప్పుడు కూడా కారుకి వేసిన కొడుకు ఎందుకు కారుకి వేసిన.
మీరు ఏ పార్టీకి వేస్తారు? కారు గుర్తుకే. ఎందుకు కారు గుర్తుకే ఎందుకు వేస్తారు?
మాకు పైసలు బలము అప్పటి సంది ఇచ్చింది చేసి.
అంటే మీకు మంచిగా చేసిండు, కారు గుర్తు వచ్చింది, కేసీఆర్ వచ్చిన తర్వాత మీకు మంచిగా అభివృద్ధి చెంది, అంటే మీ మద్దతు అయితే కారుకే. అవ్వా నమస్కారం, మీ పేరు?
నమస్తే. పెంటమ్మ.
అయితే ప్రస్తుతానికి లోక్సభ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మూడు ముఖ్యమైన పార్టీలు ఉన్నాయి, ఒకటి కారు, ఒకటి పువ్వు, ఒకటేమో చెయ్యి. ఈ మూడు పార్టీలలో మీరు ఏ పార్టీకి ఓటేస్తారు?
నేను పుట్టిన తండ్రి ఒకటే వేసిన.
ఏ పార్టీకి ఓటేసారు? ఏ గుర్తుకు?
కారు గుర్తు.
కారు గుర్తుకు. కాస
ఇప్పుడు నేను పుట్టిన సంది దానికి వేసిన, నన్ను నమ్మరు కూడా ఇట్లా వెళ్ళి.
ఇప్పుడు కూడా కారు గుర్తుకే ఓటేస్తారా?
అయితే కారు గుర్తు వచ్చిన తర్వాత, కేసీఆర్ వచ్చిన తర్వాత మీరు మంచిగా ఉన్నారా? మీకు మంచిగా
మంచిగా నడిపిండు ఆయన. కడుపు చల్లగా ఉండు, ఆయన పిల్లలు చల్లగా వండుకోక దేవుడు అనేటోడు గట్ట చేసి.
మీరైతే కారు గుర్తుకే ఓటేస్తారు.
చేస్తాం.